దొంగతనముల దొరతనముల భాగ్యవంతునకేదైన బాధ లేదు. పిన్నిధి పిన్నిధి అదృష్టమున నిరుపేదవాని గొప్పినను. అది అది దొంగ సొమ్మనుటకు అబ్బురమ్మా.
ఓహో, ఎలాగూ నీ అదృష్టము చేతనే ఈ కాంత లభించినదన్నమాట. సరే సరే, మరి నీ పేరు చెప్పరాదు?
నేను హరిశ్చంద్రుడను, ఈమె నా భార్య
భార్య
చంద్రమతి.
హరిశ్చంద్రుడు అంటే విశ్వామిత్రునికి అప్పు పడదని నరకుడు నీవేనా?
అవునయ్యా,
ఆ మునికి ఎక్కడ పడుతుందయ్యా?
నా రాజ్య సర్వస్వతనికి ధారపోయినప్పుడు యజ్ఞార్థమ ఇచ్చదనన్న ధనము ముందుగా నిరూపించుకుపోవుట వలనయ్యా.
ఇప్పుడు తిన్నావు దెబ్బ వెధవ. మరి వీటికి పత్రములు కానీ సాక్ష్యములు కానీ ఏమైనా ఉన్నాయి నాయనా?
సత్యశీలమే పత్రము, మా ఉభయ చిత్తములే సాక్ష్యములు.
ఓ అమాయకుడా, ప్రాణము లేని పత్రములకును సాక్ష్యములకు భయపడి మిథ్యాపులను జిల్లాలు నమ్ముకుంటున్నావా? ఉండు, నాకు ఒక ఉపాయం తోచినది.
మా గురువు గారి దోషమే. హాయ్
నీవు ఆ విశ్వామిత్ర వద్దకు నన్ను తీసుకుని పోయి ఈ ధనము మీకు ఈ తెలిసింది కాదు అని నీ వాదింపు, నీ పట్ల రాయి గుర్తు గుర్తు వాదించు.
గురువు గారు.